పప్పు ఆకుకూర చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. కింద నుంచి మంట, పైనుంచి ఉడుకుతూ ఎంత హ్యాపీయో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మరి మీ అందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో చాలా చాలా ధన్యవాదాలండి. మరి ఈ వీడియో చూస్తున్న మీకు, తర్వాత మన ఇయర్స్కి, తర్వాత సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మరి మా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నామండి. మరి వీడియో చూస్తున్నారండి తప్పకుండా మరి ఇంక లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు చాలా ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ రోజు అయితే మరి ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. మరి కూరకైతే మేము ఇదిగోండి మన తోటలో, మన మిద్దె తోటలో వచ్చినటువంటి ఇదిగోండి మెంతి కూర చూసారా ఎలా వచ్చిందో. ఇదిగోండి ఇప్పుడు ఈ మెంతి కూర మరి నేను కోసి మెంతి కూర పప్పు కలిపి కూర వండుకుంటామండి పిల్లల కోసం. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి మెంతి కూరలోకి అయితే ఇదిగో మరి కందిపప్పు అండి. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయ కూడా కోసి వేస్తాను. ముందైతే దీన్ని అయితే కడుక్కొచ్చుకుంటానండి. ఉల్లిపాయలును పచ్చిమిరపకాయలును కందిపప్పు అయితే కడుక్కొద్దాం ఇప్పుడు రండి. మిక్కీ లక్కీ చక్కగా ఆడు కూడా పొద్దున్నే వచ్చినాయండి పైకి. ఇదిగోండి మన మిద్దె తోటలోనే చక్కగా కోసుకుని ఆకు కోసుకొని ఇవన్నీ చేసుకొని కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నాం. ఇప్పుడు నీళ్ళు తీసుకెళ్ళి ఇదిగోండి మొక్కలకి ఆకుకూర ఇది వస్తారా, వీటికైతే నేను పోస్తాను. నాకు రెండు సార్లు అయితే కడుక్కున్నానండి కందిపప్పు. అందులో ఇదిగోండి నీళ్ళు అయితే పోతున్నాను నేను ఉడకటానికి. తర్వాత అందులోనే ఇదిగోండి ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఇది టమాటాలో చింతపండు ఇది తర్వాత వేస్తానండి. ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకుందాం.
పొద్దున్నే రోజు ఇలాగా అవి నీళ్ళైతే పెట్టానండి. పిల్లలు స్నానం చేస్తారు కదా, అందుకని ఓ పక్కన కాగుతూ ఉంటాయి, ఓ పక్కనేమో ఉడుకుతూ ఉంటుంది. అందుకని పప్పు అయితే వండేస్తున్నాను నేను. పప్పును మన తోటలో పెరిగినటువంటి ఆకుకూరలు కలిపి వండేసుకుంటున్నాను. ఇదిగో అండి పప్పు అయితే పెట్టాను. మరి ఉడుకుతూ ఉంటుంది కదండి. ఈ లోపు అయితే మనం ఏం చేద్దామంటే ఆకుకూర అయితే కోసుకుందామండి. ఇదిగోండి మెంతికూర అండి. మెంతికూర రెండులో అయితే వేసుకున్నాను, చక్కగా వచ్చినాయి కదా. ఇది బిందెలో కూడా వేసుకున్నాను. ఇవి కూడా తర్వాత వస్తాయండి ఇంకా రెండు మూడు రోజుల్లో. ఇదిగోండి మెంతికూర రాసి నేను ఒకసారి ఇలాగా కట్ చేసుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా? మీరు కూడా ఇలా చక్కగా పెంచుకుంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా కోసుకుని వండుకోవచ్చండి. మేమైతే ఇలాగే వండుకుంటున్నాం. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చాలా ఫ్రెష్గా వండుకు తింటున్నామండి. మందులు లేవు వీటికి మెయిన్. మీరు అందరూ చూడండి వీడియోలు, తప్పకుండా షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. లైక్ ఇవ్వండి. పప్పు అయితే ఉడుకుతూ ఉందండి. ఇదిగో ఆకుకూర అయితే వేస్తున్నాను ఇందులో. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన తోటలో చక్క మన చేతులతో పెంచుకున్న ఆకుకూర కాబట్టి. మెంతికూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. ప్రతి ఒక్కళ్ళకి కూడా, షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరికీ చాలా మంచి ఆకుకూర. అదిగోండి అందులో అయితే వేసాను, అది ఉడుకుతూ ఉంటుంది లోపు. ఇదిగోండి రెండు టమాటాలు కూడా వేసేసి నేను అందులో వేస్తాను, ఉడుకుతూ ఉంటాయండి. మన తోటలో అన్నీ వస్తున్నాయి కోసుకోవడానికి. ఇదిగోండి ఇవి ఉడుకుతూ ఉన్నాయి. అందులో కొంచెం అదిగోండి కారం వేస్తున్నాను. తర్వాత ఏమో పసుపు, ఉప్పు అయితే మరి అది మెత్తగా రుబ్బుకుంటాం కదండి, రుబ్బుకునేటప్పుడు వేసుకుందాము. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత దగ్గరికి వచ్చాక కొంచెం చింతపండు కూడా వేద్దాం. పప్పు ఆకుకూర చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. కింద నుంచి మంట, పైనుంచి ఉడుకుతూ ఎంత హ్యాపీయో. ఇదిగోండి ఉప్పు కారం అన్నీ వేసాను, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడైతే నేను చింతపండు మామూలుగా పిసుకుని పోతున్నాను. కుక్కర్లో అయితే వేసేయచ్చు చింతపండు చింతపండు లాగా.
చెప్పు.
మరి ఇంక ఇలాగా కొంతసేపు ఉడికిన తర్వాత నేనైతే ఇంకా మెత్తగా రుబ్బేసి తాలింపు అయితే వేస్తానండి. వేసుకున్నాను ఇందులో అయితే. మరి ఇదిగోండి బాగా ఇలా రుబ్బుకోవాలి. ఉప్పు అయితే ఇదిగో చక్క ఇలా పెట్టుకుని చాలా జాగ్రత్తగా రుబ్బాలి, ఎందుకంటే ఇది మట్టి సట్టు కదా, గబుకుని మళ్ళా పగిలిపోతాయి. వేసాను. నూనె వేడెక్కాలుగా ఉండు. ఇదిగోండి చారులోకి అయితే కరివేపాకు కోసుకొస్తున్నాను తాలింపులోకి. చూసారు కదా నూనె అయితే కాగుతుంది. ఇదిగోండి చిన్నుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను అక్కడ. తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి ఇవన్నీ తాలింపు గింజలు. ఇదిగోండి కొత్తిమీర అయితే ఇది కరివేపాకు అయితే కొంచెం అదిగోండి పప్పులు అయితే వేసాను, బాగుంటుంది పచ్చి కరివేపాకు అలాగే వేసుకుంటే. ఇప్పుడేమో ఇదిగోండి చిట్టపట్లాడుతుంది. ఇదిగోండి తాలింపు అయితే అయిపోయింది. నేనైతే ఇది గింజలో వేసుకుంటున్నాను. ఇది అది చూసారా, మరి ఇది మసిగా కాబట్టి మసిగా ఉంటుంది కదా, కడుక్కోవాలి ఇప్పుడు దీన్ని. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదిగోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.